రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. కృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కిషోరీజీ పవిత్ర పాదాలని మనసులో ధ్యానం చేసుకుంటూ రాధారాణిని తన యొక్క కృపని మన మీద వర్షింపచేయమంటూ ప్రార్థిస్తూ రాధాకృష్ణ లీలలు అనేటటువంటి గంగా ప్రవాహంలో మునకలు వేస్తూ మనస్సులని పునీతం చేసుకోవడం కోసం ఆహ్వానిస్తున్నాను. కృష్ణ భగవాను చేత పంపబడినటువంటి ఉద్ధవుడు వ్రజ్ భూమిలో అడుగుపెట్టాడు. ఆ బృందావనంలో అడుగుపెట్టాడు. అతనికి మొట్టమొదట యశోదాదేవి నందులతో కలయిక కలిగింది. నందభవనంలో యశోదాదేవి కూర్చుని ఉంది. ఇంటి చుట్టూతా ఉన్న గోడపైన ఒక కాకి కూర్చుని కావు కావుమంటూ అరుస్తోంది. కాకి కనుక ఇంటి ముందు అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారన్నది ఒక నమ్మకం. ఆ యశోదాదేవి ఆ కాకి కావు కావుమంటూ ఉంటే ఆవిడ మనసులో, ఈరోజు మా కన్నయ్య వస్తాడు కాబోసు, అందుకే ఈ కాకి ఇలా అరుస్తోంది అనుకుంటూ ఉంది. ఆ కాకితో వార్తాలాపన మొదలుపెట్టింది. అలా అరుస్తున్నటువంటి కాకి వైపు చూసి యశోదాదేవి ఆవిడ మనసులో, ఈరోజు కన్నయ్య వస్తాడు కాబోసు, అందుకే ఈ కాకి ఇలా అరుస్తోంది అనుకుంటోంది. ఇక ఆ కాకితో వార్తాలాపన చేయడం మొదలుపెట్టింది. ఓ కాకి, నీ పలుకు నిజమైతే మా కన్నయ్య కనుక ఈరోజు వస్తే నీకు మంచి మంచి మిఠాయిలు తినిపిస్తాను, నీ ముక్కుకి బంగారు తొడుగు చేపిస్తాను, నీ కాళ్ళకి మువ్వల పట్టీలు తొడిగిస్తాను, నీకు మంచి మంచి దుస్తులు కుట్టించి ధరింపచేస్తాను అంటూ ఆ కాకితో వార్తాలాపన చేస్తూ ఉంది. అదే సమయంలో నందభవనంలో అడుగుపెట్టిన ఉద్ధవ్ యశోదాదేవిని సమీపించి తాను కృష్ణుడు పంపగా మధుర నుండి వచ్చానని చెప్పి కన్నయ్య తనకిచ్చినటువంటి పీతాంబరాన్ని యశోదానందులకి చూపిస్తాడు. ఆ పీతాంబరం చూడగానే యశోదాదేవి మనసులోని మమకారం, ప్రేమ, విరహం అన్నీ కూడా ఒక్కసారి పొంగి పొరలి కళ్ళ వెంట అశ్రుధారలుగా జలజలా ప్రవహించసాగాయి. కృష్ణుడి పేరు వినగానే యశోదాదేవి కన్నయ్యను చూసినంతగా ఆనందపడుతోంది. కన్నయ్య తన మిత్రుడు ఈ ఉద్ధవుని తాకి ఉంటాడు, ఇతనితో మాట్లాడి ఉంటాడు, ఇతనితో సమయం గడిపి ఉంటాడు అనుకుంటూ ఉద్ధవుని చూసి కన్నయ్యను చూసినంతగా ఆనందపడుతూ ఉద్ధవ్ తల నిమురుతూ, చెక్కిళ్ళు పట్టుకుంటూ, చేతులు ముద్దాడుతూ, పాదాలకు సేవ చేస్తూ, వీపుని నిమురుతూ, ఉద్ధవ్ ముఖమండలాన్ని పదే పదే తిలకిస్తూ, అతని కళ్ళు పదే పదే చూస్తూ, కృష్ణయ్య కళ్ళను జ్ఞాపకం చేసుకుంటూ, కృష్ణయ్యను చూసినంతగా ఆనందపడిపోతూ ఆ ఉద్ధవ్ని ఆలింగనం చేసుకుని ఆనందపడిపోతోంది యశోదాదేవి. ఎప్పుడైతే యశోదాదేవి ఉద్ధవ్ని ఆలింగనం చేసుకుందో, యశోదాదేవి హృదయంలో ఉన్నటువంటి కృష్ణ ప్రేమ ఉద్ధవ్ హృదయంలోకి సంచాలనం జరిగింది. ఉద్ధవ్ హృదయంలో శ్రీకృష్ణ ప్రేమ జాగృతమైంది. యశోదాదేవి ప్రవర్తన ఉద్ధవ్కి విచిత్రంగా అనిపించింది. ఎంత పిచ్చి ప్రేమ యశోదాదేవిది అనుకున్నాడు. అప్పుడు యశోదాదేవితో, అమ్మా, ఇక్కడ గోపికలు కూడా ఉంటారంట కదా, కన్నయ్య వాళ్లకు కూడా ఒక సందేశం పంపించాడు, వాళ్ళని కూడా నేను కలవాలనుకుంటున్నాను అంటాడు. వాళ్ళు ఎక్కడ ఉంటారని అడుగుతాడు. యశోదాదేవి వాళ్ళు యమున ఒడ్డున ఉంటారని చెప్పి నందుడితో, కన్నయ్య మధుర నుండి వస్తూ ఉంటాడేమో, ఒకవేళ కన్నయ్య కనుక వస్తే కన్నయ్యకు ఆకలి వేస్తుంది కాబట్టి నేను వెన్నను తీసి సిద్ధంగా ఉంచుతాను, కన్నయ్య రాగానే తినిపిస్తాను అనుకుంటూ వెన్నని చిలకడానికి యశోదాదేవి లోపలికి వెడుతుంది. ఉద్ధవ్ ఆశ్చర్యపోతాడు. నందబాబాతో అంటాడు, కన్నయ్య మధురలో ఉన్నాడు కదా, ఇక్కడికి ఎందుకు వస్తాడు, ఈవిడ ఎందుకు కన్నయ్య కోసం వెన్న తీస్తోంది అని చెప్పి ఆశ్చర్యపోయి అదే మాట నందబాబాని అడుగుతాడు. నందబాబా ఉద్ధవ్తో అంటాడు, కృష్ణయ్య బృందావన్ వదిలి మధుర వెళ్ళిపోయిన రోజు దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు కృష్ణయ్య వస్తాడు అనేటటువంటి ఆశ, కృష్ణయ్య వస్తాడని చెప్పాడు కాబట్టి ఆ మాట మీద నమ్మకంతో యశోదాదేవి ప్రతిరోజు కృష్ణయ్య కోసం ఎదురు చూస్తూ ప్రతిరోజు కన్నయ్య కోసం వెన్న తీసి సిద్ధంగా ఉంచుతుంది. వెన్నను కృష్ణయ్యకు తినిపించడం కోసం ఎదురు చూస్తూ ఉండి ఆ ఆశతోనే ఆవిడ జీవించగలుగుతోంది, జీవిస్తోంది అని చెప్తాడు. ఆ మాటలు విని ఉద్ధవ్ కళ్ళల్లో కన్నీరాగలేదు, ఒక నదిలాగా ప్రవహించింది. ఎంత పిచ్చి ప్రేమ యశోదాదేవిది, ఇంతగా కన్నయ్యను ప్రేమిస్తుంది యశోదాదేవి అని అనుకుంటాడు. ఉద్ధవ్ నందుని వద్ద సెలవు తీసుకుని గోపికలని కలవడం కోసం యమున ఒడ్డుకి ప్రయాణమవుతాడు. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవానికి జై, హరి గోవింద.